ఇజ్రాయెల్కు ట్రంప్ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. వెస్ట్ బ్యాంక్ ను స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తే మా మద్దతు మొత్తాన్ని కోల్పోతారని ఇజ్రాయెల్కు అధ్యక్షుడు ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ వార్నింగ్ ఇచ్చారు. ఇది చాలా తెలివి తక్కువ పని అంటూ జేడీ వాన్స్ వ్యాఖ్యానించారు. వెస్ట్ బ్యాంక్ ను స్వాధీనం చేసుకునేందుకు ఇజ్రాయెల్ పార్లమెంట్లో రెండు వివాదాస్పద బిల్లులను ప్రవేశపెట్టారు. ఈ పరిణామంపై అమెరికా మండిపడింది. వెస్ట్ బ్యాంక్ ను స్వాధీనం చేసుకునేందుకు ఇజ్రాయెల్ ముందుకు సాగితే మాత్రం వాషింగ్టన్ నుంచి అన్ని రకాల మద్దతు కోల్పోయే ప్రమాదం ఉందని ఇజ్రాయెల్కు ట్రంప్ సూచించారు. ఈ మేరకు టైమ్ మ్యాగజైన్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ పేర్కొన్నారు. ఇజ్రాయెల్ చర్య ఆమోదయోగ్యం కాదని, గాజా శాంతి ఒప్పందం సమయంలో అరబ్ దేశాలకు తాను మాటిచ్చానని, ఇలాంటి సమయంలో వెస్ట్ బ్యాంకును స్వాధీనం చేసుకుంటే తాను ఇచ్చిన హామీలను ఉల్లంఘించడమే అవుతుందని చెప్పుకొచ్చారు. అయినా కూడా వెస్ట్ బ్యాంకును స్వాధీనం చేసుకుంటే మాత్రం ఊరుకునే పరిస్థితి ఉండదని, తాను ఇచ్చిన మాటను తప్పనని ట్రంప్ తేల్చి చెప్పారు.